Hi, welcome to Hruthi Fashions. ఇవాళ కలెక్షన్ వచ్చేసి నేను మీకు బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. బ్లాక్ బీడ్స్ వచ్చేసి కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఎక్కువ అంత కొనుక్కోలేదు. అండ్ ఇంకొకటి, మీరు సబ్స్క్రైబ్ చేసేసుకొని నాకు సపోర్ట్ చేసేయండి. కొంచెం సపోర్ట్ చేసి అండ్ లైక్ చేసి షేర్ చేస్తే రీచ్ కూడా ఎక్కువ వెళ్తుంది. అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి, మీకు ఎలాంటి ఫ్యాషనబుల్వి కావాలి అని చెప్పేసి నేను అవి చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము బ్లాక్ బీడ్ కలెక్షన్ చూపిస్తున్నాను, చూసేయండి. మీకు ఇలాంటివి కావాలంటే కొనుక్కోవడానికి ట్రై చేసేయండి. ఇది వచ్చేసి సింపుల్ బ్యా బ్లాక్ బీడ్స్ విత్ లాకెట్ వస్తుంది. చాలా అంటే అసలు చూడండి లాకెట్, అసలు ఫిదా అయిపోవాల్సింది లాకెట్కి, ఎంత బాగుంది చూసారు కదా. లాకెట్ అయితే మార్వలెస్ అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి టూ చైన్స్ వస్తుంది మనకి, టూ చైన్స్. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంచెస్ అలా ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఇది. Locket, only locket, no earrings. దీనికి మనం పేరప్ చేసుకోవాలంటే వేరే ఇయర్ రింగ్స్ తీసుకోవాలి. ఇక్కడ ఇది స్టోన్స్ మనకి వైట్ స్టోన్స్ తోటి కింద ముత్యం లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మధ్య మధ్యలో రెడ్ స్టోన్స్తో పేరప్ అవుతుంది. చూడండి బాగుంది కదా, చాలా బాగుంది. ఇది అరౌండ్ మనకి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది. ప్రీమియం క్వాలిటీ ఇది, ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది మనకి. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డబుల్ లేయర్లోనే మా ఇలా ఏమంటారంటే వీటిని బీడ్స్ వస్తాయి కదా, బీడ్స్ ఫార్మాట్లో ఇచ్చారు. ఇలా డబుల్ లేయర్ ఒకటి స్టెప్ మోడల్ వస్తుంది ఇది. కింద స్టోన్స్ అండ్ ఇవి వచ్చేసి బీడ్స్ అండ్ ముత్యాలు అనమాట. చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది. లాకెట్ లేకుండా ఇలా కూడా పేర్ చేసుకోవచ్చు. ఈవెన్ డ్రెస్సెస్ మీదకి, సింపుల్ శారీ మీదకి అలా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంది చూడండి కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి ఇవి. నేను వచ్చేసి చెప్పాను కదా, మాల్స్లోనే మ్యాక్సిమం మాల్స్లోనే తీసుకుంటాను. ఇది ఇది కూడా అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ అలా పడింది. చాలా బాగుంది ఇది కూడా. సో మీకు ఇలాంటి ఏమన్నా కావాలంటే మాత్రం మీరు ట్రై చేయండి, దొరుకుతున్నాయి మంచి ట్రెండీ కలెక్షన్స్ ఇవన్నీ. అండ్ మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది. ఇలా చూడండి ఎంత బాగుంది కదా లక్ష్మీదేవి లాకెట్, పెద్ద లాకెట్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. అండ్ మనకి ఇది ఈ సేమ్ టూ పేర్స్ లైన్స్తో వస్తుంది. ట్వెల్వ్ ఇంచెస్ ఇది కూడా. లాకెట్ ఎక్సలెంట్ అయితే లాకెటే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది లాకెట్. అండ్ టూ పేర్, ఇది సింగిల్ లైన్ కాదు, టూ లైన్స్ అన్నీ. ఇప్పుడు నేను తీసుకున్న త్రీ అన్నీ టూ లైన్స్. అండ్ మనకి వీటితో పాటు ఇయర్ రింగ్స్ కూడా వస్తుంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా లక్ష్మీదేవి రూపమే ఇవి. ఎంత బాగున్నాయి చూడండి ఇయర్ రింగ్స్. సారీ, ఇది వచ్చేసి ఇలా లక్ష్మీదేవి రూపంతోనే వచ్చినాయి ఇయర్ రింగ్స్ కూడా. ఓకే, ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీలో థౌజండ్ ఫిఫ్టీ అలా పడింది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది ఇది. మీరు శారీస్కి సింపుల్గా ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు ఇలా పేరప్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఇంకా లైక్ ఇంకా నేను ఏమైనా తీసుకున్నా మీకు కలెక్షన్ పెడతాను. అండ్ ఇలాంటిది కలెక్షన్ కావాలంటే మాత్రం మీరు ఎక్కడన్నా దొరికితే మీకు సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే కావాలి అంటే మాత్రం పేరప్ చేసేసుకోండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి. ఇలా ఇంకా మీకు ఇలా చూపించేదానికంటే మాత్రం రియల్గా చాలా అంటే చాలా బాగున్నాయి. సో నా కలెక్షన్స్ మీకు నచ్చితే మాత్రం మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకొని మీ ఫ్యాషన్ అప్డేట్స్ ఇంకేమన్నా కావాలి అంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ ఫాలో అవ్వండి Hruthi Fashions. Please subscribe my channel and follow my channel for more updates. Thank you for watching. Thank you అండి.